తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంటుకు అంటే ఎంపీ ఎలక్షన్లకు వచ్చేసరికి బీఆర్ఎస్ను పూర్తిగా అంటే 32% ఓట్లు కలిగిన బీఆర్ఎస్ను 16% పడేసి 16% ఉన్న బీజేపీని తీసుకొచ్చి 35% తీసుకొచ్చి ప్రజలు అంటే పక్కగా ఖచ్చితంగా బీఆర్ఎస్ ఓట్లు మొత్తం డైవర్ట్ అయినాయి. ఎవరికి డైవర్ట్ అయినాయి అంటే నరేంద్ర మోడీకి డైవర్ట్ అయినాయి. ఎందుకైనాయి అంటే ఆయన తెలంగాణకు ఏమో తీసుకొస్తాడని, ఆయన తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడని, ఆయన తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి విభజన హామీలు నెరవేరుస్తాడని, ఆయన దేశాన్ని కాపాడతాడని, ఆయన ఉద్యోగాలు ఇస్తాడని, ఆయన మన ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకుపోతాడని, ఆయనకు మనకు రైల్వే జోన్లు ఇస్తాడని, మనకు ఆయన నరేంద్ర మోడీ మనకు ఐఐఎంలు, ఐఐటీలు లాంటి సంస్థలు మనకు ఇస్తాడని చెప్పి తెలంగాణ ప్రజలు ఓట్లేసారు నరేంద్ర మోడీకి. మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా కల్పిస్తారని నమ్మకంతో అరుణమ్మని గెలిపించారు, డీకే అరుణని గెలిపించారు పాలమూరు ప్రజలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో 165 సీట్లతో అధికారంలో ఉంటే, 65 సీట్లతో అధికారంలో ఉంటే ఎంపీ స్థానాలకు వచ్చే వరకు 8 ఎమ్మెల్యేలు కలిగిన బీజేపీ వాళ్లకు కూడా 8 ఎంపీ స్థానాలు ఇచ్చారంటే ప్రజలు నరేంద్ర మోడీ మీద నమ్మకం పెట్టుకున్నారు. అంటే నేను ఎప్పుడో చెప్పినా, ఇప్పుడు కాదు, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, మీరు నమ్మడం అంటే మీ నెత్తిని మీరు కొట్టుకోవడమే అని చెప్పిన. నరేంద్ర మోడీని నమ్మడం అంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదడమే. ఆయనకు తెలంగాణలో యూనివర్సిటీలు ఇవ్వాలన్నా, తెలంగాణకు రైల్వే కోచ్లు ఇవ్వాలన్నా, తెలంగాణకు యూనివర్సిటీలు ఇవ్వాలన్నా, తెలంగాణకు ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలన్నా, తెలంగాణకు బడ్జెట్ కేటాయించాలన్నా, మన తెలంగాణకు ఉన్నటువంటి అనేక రకాలుగా వెనుకబడి ఉన్నటువంటి అంటే ఇబ్బందుల్లో ఉన్న తెలంగాణ పేరు కూడా, తెలంగాణ పేరును కూడా పార్లమెంటులో పలకలేని స్థితిలో నరేంద్ర మోడీ ఉన్నాడంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు, తూటుపాలిష్ మాటలు మాట్లాడే కొంతమంది బీజేపీ నాయకులు ఊకదంపుడు ఉపన్యాసాలే తప్ప వీళ్ళు నరేంద్ర మోడీని చూస్తలకు తోక ముడుచుకునే నాయకులే. నరేంద్ర మోడీ కనబడితే వీళ్ళు కాదు కదా పొలుదండాలు పెట్టడం, పూలదండలు వేయడం, బొకేలు ఇవ్వడం వరకే వీళ్ళ వంతు తప్ప నా రాష్ట్ర ప్రజలు ఇవాళ 7% ఓట్లు లేని బీజేపీ 35% వచ్చిందయా ఎంపీ పార్లమెంట్, మళ్ళీ వచ్చేదని కాదు. 30% ప్రజలు, 35% ప్రజలు బీజేపీకి తెలంగాణ రాష్ట్రంలో ఓట్లేస్తే తెలంగాణ బడ్జెట్ అంటే ఈ దేశ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు తెలంగాణ పేరు ప్రస్తావనలో లేకుండా మీరు బడ్జెట్ని కేటాయిస్తారా?
మీరు బడ్జెట్ని కేటాయిస్తారా? ఇక తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మనుగడ అనేది కష్టమే. ఎందుకంటే అందులో నాయకులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, జర మాటకారులు. వాళ్ళు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు, ఏది పడితే అదే మాట్లాడతారు. కాంగ్రెస్ ఇట్లా, కాంగ్రెస్ అట్లా, బీజేపీ మాత్రం దేశాన్ని ఒరగబెట్టింది. లూటి 10 ఏళ్లలో ఈ దేశాన్ని ఒక పుచ్చుపట్టినటువంటి పురుగు లేక ఇక పుచ్చుపట్టిన దేశంగా తయారు చేసిర్రు. 10 ఏళ్లలో ఈ దేశాన్ని అన్ని రకాలుగా క్షీణింపజేసిన నరేంద్ర మోడీ ఇలా జాతీయ సంస్థలు మొత్తం కొలాప్స్ చేసిండు. ఆర్థిక వ్యవస్థ కొలాప్స్ అయిపోయింది, నిరుద్యోగం మొత్తం పెరిగిపోయింది, పేద ప్రజలు ఆకలి కేకలు అలమటించే వాళ్ళు 78% పెరిగిపోయారు. ప్రతి కుటుంబం ఈ దేశంలో అప్పుల్లో మునిగిపోయింది, ఆర్థిక భారం పెరిగిపోయింది. అభివృద్ధి అంటే ఎట్లా పెరిగిపోతుందంటే సంస్థలు మొత్తం గుజరాత్ వాళ్ళ చేతుల.